కార్మికుల హక్కులపై దాడి చేస్తున్న కేంద్ర విధానాలకు వ్యతిరేకంగా ఉద్యోగ కార్మికులు ఉద్యమించాలని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఐ.ఎఫ్.టి.యూ రాష్ట్ర సహాయ కార్యదర్శి కెవి రమణ పిలుపునిచ్చారు. మే 20న నిర్వహించవలసిన సార్వత్రిక సమ్మెను దేశంలో ఉన్న యుద్ధ పరిస్థితుల దృష్ట్యా జూలై 9కి కేంద్ర కార్మిక సంఘాలు వాయిదా వేశాయని, కేంద్రం అనుసరిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా నిరసన దినం పాటించాలని ఐ.ఎఫ్.టి.యూ జాతీయ కమిటీ పిలుపు మేరకు జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డ్లో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కెవి రమణ మాట్లాడుతూ కేంద్రం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లు కారణంగా చాలా ప్రమాదకరమైన పరిస్థితులను ఉద్యోగ కార్మిక వర్గాలు ఎదుర్కోబోతున్నామని అన్నారు. శాశ్వత ఉద్యోగాలు అంటూ లేకుండా చేస్తూ కాంట్రాక్ట్ బేసిక్ మీద 2-3 సంవత్సరాలు నియమించుకొని ఆ తర్వాత ప్రభుత్వానికి నమ్మిటమంటుగా ఉంటేనే ఉద్యోగం కొనసాగిస్తారని, లేకపోతే తీసివేసే అవకాశం ఆ లేబర్ కోడ్లు చట్టంలో తీసుకొచ్చారని, కార్మికుడికి కూడా ఇదే విధానాన్ని ఆ చట్టం నిర్దేశిస్తుందని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి లేబర్ కోడ్లు ఉపసంహరించాలని, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పని హక్కుని, ఉపాధి హక్కుని, ఉద్యోగ భద్రత లేకుండా చేస్తున్న ఈ చట్టానికి వ్యతిరేకంగా దేశ ప్రజలు నిరసన వ్యక్తం చేయాలని, జూలై 9న జరుగు దేశవ్యాపిత సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని, వేలాది మంది వీధుల్లోకి వచ్చి కేంద్ర విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
తీసివేసి కాంట్రాక్ట్ చొప్పున 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఈ లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. అలాగ ఇస్తే కనుక అది యాజమాన్యాలు, ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద ఉద్యోగస్తులు పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కార్మికులు కానీ, హమాలీలు కానీ, సివిల్ సప్లై కానీ, డిసిఎంఎస్లు కానీ సంవత్సరానికి 2 సంవత్సరాలకి కాంట్రాక్ట్ ఇచ్చి ఆ తర్వాత ఇష్టమైతే ఉంచడం, లేకపోతే తీసివేయడం అనే విధంగా ఈరోజు ఆ 4 లేబర్ కోడ్ చట్టాలు తీసుకొస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. దేశ కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి చాలా వ్యతిరేకమైంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి దాన్ని ఉపసంహరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల జూలై 9న దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.